చూడండి, థర్మాకోల్ తో త్రిశూలాల డెకరేషన్. అమ్మవారు చాలా పవర్ఫుల్ గా కనిపిస్తున్నారు కదా. ఎంత నిండుగా తయారు చేశారో, చీర కట్టి పూలు పెట్టి అలాగే జడ వేసి నగలు కూడా వేశారనమాట. సాంబ్రాణి పొగ, ఆ డప్పుల చప్పుళ్ళకి ఎవరికైనా పూనకాలు రావాల్సిందే. చూసారు, అందరూ నన్ను చూసి భయపడుతున్నారు. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదనుకోండి. మంచి బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కనిపిస్తుంది. ఏంటి సంగతి అనుకుంటున్నారా? మరి కంచరపాలెం పైడితల్లమ్మ పండగ అంటే ఆ మాత్రం ఉంటుంది. పండగ అని చెప్పి ఆటోలో ఎక్కడికి చెక్కేస్తున్నాను అనుకుంటున్నారా? మరి అమ్మవారిని తీసుకురావాలి కదండి. ఇదే ఈ కంచరపాలెం పైడితల్లమ్మవారి పండుగలో ఉన్న స్పెషాలిటీ. ముందైతే మీ అందరూ కూడా నన్ను క్షమించాలండి, ఎప్పుడో ఏప్రిల్లో అప్లోడ్ చేయాల్సిన వీడియో ఇప్పుడు కుదిరింది. ఇక్కడ కనిపిస్తున్న విగ్రహాలన్నింటినీ కూడా అమ్మవారి ప్రతిమలు అని పిలుస్తూ ఉంటామన్నమాట. మనం ఈ ప్రతిమలు తెచ్చుకోవాలంటే ముందే వైజాగ్ లో ఉన్న కంచరపాలెం పైడితల్లమ్మవారి గుడిలో ఒక టోకెన్ తీసుకోవాలి, అమౌంట్ పే చేసి. ఆ టోకెన్ లోనే మన ప్రతిమ తాలూకా నెంబర్ కూడా రాసి ఉంటుంది అనమాట. సో ఇలా ఇన్ని ప్రతిమల మధ్యలో మనది ఏది అని తెలియాలి కదా. ఇదిగోండి, ఇలా ప్రతిమల వెనకాతల నెంబర్ ఉంటుంది. మా నెంబర్ అయితే 237 అనమాట. సో ఆ నెంబర్ వెతుక్కుంటూ మా ప్రతిమ దగ్గరికి అయితే వచ్చేసాం. అమ్మవారిని తీసుకెళ్లాలి అంటే ఖచ్చితంగా డబ్బులు కూడా ఉండాల్సిందే. మేమైతే ఇక్కడ అమ్మవారిని ముస్తాబు చేయడానికి మా ప్రతిమను పట్టుకొని ఒక సైడ్ కి అయితే వచ్చేసాం. ముందైతే అమ్మవారికి పసుపు రాసి కుంకుమ బొట్టు కూడా పెట్టేశాం. ప్రతి సంవత్సరం ఈ విగ్రహాలని తయారు చేసి వైజాగ్ జైల్ రోడ్ లో ఉన్న ఉమెన్స్ కాలేజ్ లో ఈ విగ్రహాలని ఉంచుతారు. ఇక్కడ చూడండి, అమ్మవారికి వెనకాతల ఒక మంచి బ్యాక్గ్రౌండ్ సెటప్ ఇచ్చారు. ఇంకా ఇక్కడైతే అమ్మవారికి ప్లాస్టిక్ ఆకులు ఇంకా లైట్లతో డెకరేట్ చేస్తున్నారు. ఇక్కడైతే 1, 2 లేవండి, దగ్గర 500 ప్రతిమల వరకు ఉన్నాయి. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో డెకరేట్ చేస్తూ వస్తున్నారనమాట. సంవత్సరం సంవత్సరానికి అమ్మవారి ప్రతిమలు పెరుగుతున్నాయి, ఆవిడ చూపించే మహిమలు కూడా పెరుగుతూనే ఉన్నాయి. ఇక్కడ చూడండి, నాచురల్ గా అమ్మవారికి ఫ్లవర్ డెకరేషన్ చేస్తున్నారు. కొంతమంది మొక్కులు తీరాయని ప్రతిమలు తెచ్చుకుంటే కొంతమంది తీరాలి అని తెచ్చుకుంటారు. అలాగే ఆనవాయితీగా కూడా తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. ఇక్కడ చూడండి, థర్మాకోల్ తో త్రిశూలాల డెకరేషన్. అమ్మవారు చాలా పవర్ఫుల్ గా కనిపిస్తున్నారు కదా. ఇక్కడ అందరూ రకరకాల డెకరేషన్స్ చేస్తూ ఉంటే మేమైతే ఇంకా పసుపు పూయడంలోనే ఉన్నాము. ఎవ్రీ ఇయర్ చేసే వాళ్ళైతే సంవత్సరానికి ఒక డెకరేషన్ తో భలే వస్తారు. మేము ఎప్పుడెప్పుడో చేస్తాం కదా, అందువల్ల మాకు పెద్దగా తెలియలేదు. మాక్సిమం మాకు ఇదే లాస్ట్ టైం అవ్వచ్చు, ఎందుకంటే డాడీ ఇంకా రిటైర్ అయిపోతున్నారు కదా, ఈసారి తెచ్చేసుకుంటే ఫినిష్ అయిపోతది అనుకున్నాం. నా చిన్నప్పటి నుంచి ప్రతి సంవత్సరం నేను ఈ పండుగను చూస్తున్నాను. సంవత్సరం సంవత్సరానికి జనాలు పెరుగుతూనే ఉన్నారు, అలాగే అమ్మవారి ప్రతిమలు కూడా పెరుగుతూనే వస్తున్నాయి. ఒకసారి ఇక్కడ చూడండి, ఈ కాలేజ్ చుట్టూ ఈ ప్రతిమలు అయితే ఉన్నాయి. సుమారు 500 పైనే ఉన్నాయి. ఇది ఒక్క రోజులో అయిపోయే పండుగ అయితే కాదండి, ఆల్మోస్ట్ 3 డేస్ పడుతుంది ఈ పండక్కి. ఇదైతే మొదటి రోజు అనమాట. అమ్మవారిని తలపైన ఎత్తుకోవాలని చెప్పేసి నేనైతే ఉపవాసంతోనే ఉన్నాను. మమ్మీ డాడీ ఇద్దరు రోజంతా ఉపవాసంతో ఉండాలంటే కష్టం కదా, అందుకోసం వాళ్ళ గురించి నేనున్నాను అనమాట.
మా మమ్మీ వాళ్ళైతే ఉండేది సుజాత నగర్. సో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి మేము ఇక్కడ జైల్ రోడ్కి వచ్చేటప్పటికి మాకు ఆల్మోస్ట్ 4 అయిపోయింది. ఇక్కడ ఈ ప్రతిమకు చూడండి, అమ్మవారికి జడ పెట్టారు. ఇక్కడ అందరూ రకరకాలుగా అమ్మవారిని అయితే తయారు చేస్తున్నారు. కొంతమంది చీరలు కడుతున్నారు, కొంతమంది జడలు పెడుతున్నారు, కొంతమంది సగరాలు పెడుతున్నారు, అలాగే నగలు అవి కూడా వేసి అమ్మవారిని తయారు చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళు చూడండి అమ్మవారిని ఎంత నిండుగా తయారు చేశారో. చీర కట్టి పూలు పెట్టి అలాగే జడ వేసి నగలు కూడా వేశారనమాట. మొత్తం అన్ని కూడా పెట్టారు. చాలా ఓపిక ఉండాలి కదండి ఇలా తయారు చేయాలంటే. ఇంకో విషయం ఏంటంటే అమ్మవారి ప్రతిమ బుక్ చేసేటప్పుడే మనకి ఏవైనా కలర్స్ కాంబినేషన్స్ కావాలి అనుకుంటే వాళ్ళకి చెప్తే ఆ విధంగా కలర్స్ వేస్తారు. అంటే అమ్మవారి శారీ బ్లౌజ్ ఉంది కదా, ఆ ప్లేసెస్ లో రెడ్ గ్రీన్ కాకుండా మనం చెప్పిన కలర్ కాంబినేషన్స్ వేస్తారు. అలాగే అమ్మవారి తలపైన ఉన్న 3 పడగల పాము ఉంది కదా, దాని కలర్ కూడా డిఫరెంట్ గా ఏమంటే వేస్తారు. అలాగే గ్లిటర్ ఏమైనా పెట్టమన్నా కూడా పెడతారు. మేబీ వాటికి సెపరేట్ ఛార్జెస్ ఏమైనా తీసుకుంటే తీసుకోవచ్చేమో, మేమైతే ఎప్పుడూ అలా చెప్పలేదు. ఇక్కడ అందరూ కూడా అమ్మవారిని తయారు చేయాలి అన్న దాంట్లోనే నిమగ్నమై ఉన్నారు. ఎటు చూసినా కూడా భక్తి భావనే కనిపిస్తుంది. నిజానికి అందరం తయారు చేస్తున్నది కూడా ఆ పైడితల్లి అమ్మవారినే. కానీ మా అమ్మవారు బాగుండాలి, మా అమ్మవారిని మేము బాగా రెడీ చేయాలి అన్న ఉద్దేశంతోనే అందరూ ఎవరి వాళ్ళ ప్రతిమలు అంత బాగా తయారు చేస్తున్నారు. ఇంకా ఇక్కడ ఉన్న ప్రతిమలు తీసుకెళ్ళడానికి ఎవరూ రాలేదనుకుంటాను. ఈ ఉమెన్స్ కాలేజ్ ప్రాంగణం మొత్తం ఈ డప్పుల చప్పుళ్లతోని హోరాహోరీగా ఉన్నదన్నమాట. జనాలైతే కిక్కిరిసిపోయి ఉన్నారు. ఎక్కడ ఖాళీ స్థలం దొరుకుతుందా అని వెతుక్కొని మరి అమ్మవారిని అక్కడికి తీసుకెళ్లి ప్రశాంతంగా తయారు చేసుకుంటున్నారు. ఇందాక మీకు కలర్ కాంబినేషన్స్ మార్చుకోవచ్చు అని చెప్పాను కదండి, ఇదిగోండి ఒక్కసారి అమ్మవారిని చూడండి. Pink colour blouse, navy blue colour చీర వచ్చింది. అలాగే కిరీటము పాము పడగల దగ్గర కూడా సిల్వర్ కలర్ వచ్చింది. ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే మిగతా వాటన్నిటికీ కూడా గోల్డ్ కలర్ కిరీటం, అలాగే పాము పడగల దగ్గర కూడా గోల్డ్ కలర్ వచ్చిందనమాట. ఇక వీళ్ళైతే మంచి బ్యాక్గ్రౌండ్ తోనే వచ్చారు. వెనకైతే కనిపిస్తుంది కదా, అలాగే బ్యాగ్ లో త్రిశూలం కూడా ఉంది. ఇంకా వీళ్ళైతే చీర కడుతున్నారు. ఇంకా ఇప్పుడే అమ్మవారికి చీర కట్టడం మొదలు పెట్టినట్టున్నారు. ఇంకా వీళ్ళని చూస్తే మాలాగే సింపుల్ గా రెడీ చేసేసారు. మామూలుగా అమ్మవారిని చూస్తుంటేనే ఒళ్ళంతా పులకరించిపోతుంది. అలాంటిది ఇక్కడ ఇంతమంది అమ్మవార్లను చూసి మేమైతే మైమరిచిపోయాం. కొంతమంది అమ్మవార్లు తయారు చేసిన విధానం చూసి ఇలా కూడా తయారు చేయొచ్చా అనిపించింది. టైం అయితే ఇంకా 6 అయిపోతుంది. అందుకే దీపం కూడా వెలిగించేశాను నేను. కొన్ని కొన్ని అమ్మవారికి తప్పకుండా వేయాల్సి ఉంటాయి. అవి ఏంటంటే అమ్మవారికి మెడలో శతమానాలు, అలాగే వేప కొమ్మలు, వాటితో పాటు ఎర్ర గాజులు. మా అమ్మ అమ్మవారికి వేయడానికి కొన్ని ఆర్నమెంట్స్ తీసుకుంటే అవి కూడా అమ్మవారికి వేసేసి రెడీ చేసేసాం. ఇక అమ్మవారిని రెడీ చేసేసాం కాబట్టి మాతో పాటు వచ్చిన పేరెంటాలందరికీ కూడా గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టేశాను. చుట్టూ ఉన్న వాళ్ళని ఇన్స్పిరేషన్ గా తీసుకొని అమ్మవారికి ఇయర్ రింగ్స్ పెడదామని నా దగ్గర ఉన్న స్టిక్కర్ ప్యాకెట్ తీశాను. కాకపోతే అంటుకోవట్లేదు. ఇంకో విషయం అండి, అమ్మవారి ఐబాల్స్ మధ్యలో వైట్ కలర్ డాట్స్ ఉన్నాయి కదా, ఆ డాట్స్ మనం తీసుకునే గంట ముందు అన్ని ప్రతిమలకి పెడతారనమాట. ఎందుకలా అనే విషయం అయితే నాకు కూడా తెలియదండి. అమ్మవారికి తీసుకొచ్చిన పూలమాలలన్నీ కూడా ఇంకా అమ్మవారికి అలంకరించేసాం. ఇంకైతే అమ్మవారికి ధూపం వేసేయడమే. ఈ సాంబ్రాణి పొగ, ఆ డప్పుల చప్పుడ్లకి ఎవరికైనా పూనకాలు రావాల్సిందే. చూస్తున్నారు కదా, ఇసుకేస్తే రాలినంత జనం ఉన్నారనమాట. మేము కాలేజ్ లోపలికి వచ్చేటప్పటికైతే ఇంతమంది జనం లేరండి. ఒక్కసారి చుట్టూ చూడండి, చుట్టూ ఇంతే జనం ఉన్నారు. ఇక చీకటి పడుతూ వస్తుంది. ఇంకా అమ్మవారిని తలపైన ఎత్తుకోవాల్సిన టైం కూడా వచ్చేసింది. ఉపవాసంతో ఉన్నది నేనే కాబట్టి నేనే ముందు అమ్మవారిని ఎత్తుకోవాలన్నమాట. అసలే ఉపవాసంతో ఉన్నాను కదా, ఎత్తుకోగలనా లేదా అనేసి అందరి డౌట్ కూడా. అందుకే పైనున్న కొబ్బరి చిప్పలు కూడా తీసేశారు. అందరూ నన్ను చూసి భయపడుతున్నారు కానీ నేనైతే ఉపవాసంతో ఉన్నానన్న సంగతి కూడా మర్చిపోయాను. అసలు తల మీద నాకు ఇంత పిసర బరువు కూడా అనిపించలేదు. ఇంకా కొంచెం దూరం నడిచాక డాడీ అయితే తీసేసుకున్నారనమాట. ఇంకా డాడీ తలపైన ఎత్తుకున్నారు. ఇక నా తర్వాత ఎవరైనా ఎత్తుకోవచ్చు అనమాట. డాడీ తల మీదకి ఎత్తుకున్నాక అంత బేగా ఎవరికి ఇవ్వడానికైతే ఇష్టపడలేదు డాడీ. ఈ చీకట్లో అమ్మవారి ప్రతిమను చూస్తుంటే ఎంత బాగుందో కదండి. బంగారం లాగా మొహం అంతా మెరిసిపోతుంది. ఎందుకంటే ఆ దీపపు కాంతిలో అమ్మవారు ఇంకా ప్రజ్వలిస్తున్నారు. అమ్మవారిని ఇంటికి తీసుకెళ్లేంత వరకు కూడా ఈ ధూపం అనేది వేస్తూ ఉండాలి. అలాగే డప్పుల చప్పుడు కూడా ఎక్కడ ఆపకూడదు. అందరూ ఒక లైన్ లో ఒక పద్ధతిగా అలా ముందుకు నడుస్తున్నాం అనమాట. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నామనే డౌట్ అయితే మీకు ఉంది కదండి. ఇంకెక్కడికండి, Kancharapalem అమ్మవారి గుడి దగ్గరికే అనమాట. ఇక తినైతే మా చిన్నత్తాల చిన్న కొడుకు అనమాట. సాంబ్రాణి ధూపం అయితే వీడికి అప్పచెప్పేశాం. పాపం చాలానే కష్టపడ్డాడు. బొగ్గులు అయితే అంత బేగా రాజుకోలేదనమాట. చాలా కష్టపడ్డాడని చెప్పాలి. ఇందాక వెలుతురున్నప్పుడు లైట్ సెట్టింగ్స్ ఏవి కూడా మనకు కనిపించలేదు కదండి. ఇప్పుడు చూస్తే మనకి లైట్స్ అన్ని కూడా క్లియర్ గా కనిపిస్తున్నాయి. ఇక ఈయనైతే మా రెండో అత్త వాళ్ళ రెండో అల్లుడు. ఈయనైతే చాలా హెల్ప్ చేశారు మాకు. డాడీ తర్వాత అయితే ఈ అన్నీ ఎత్తుకున్నారనమాట. అక్కడి నుంచి ఇంకా ఎవరు ఎత్తుకోవాలన్నా కూడా అందరికీ సాయంగా పక్కనే నిల్చున్నారు. ఈ ప్రతిమను ఒకసారి దీర్ఘంగా చూడండి. ఇక్కడైతే అమ్మవారికి వెండి కళ్ళనే పెట్టారనమాట. ఈ లైన్ అయితే జైల్ రోడ్ నుంచి జడ్జి కోర్టుకి వెళ్లే రోడ్డు నుంచి వెళ్తుందనమాట. ఈ గణేష్ ధూపం వేయడమే కాదండి, ఈ వ్లాగ్ లో ఫస్ట్ 5 minutes cameraman కూడా తినే అనమాట. అలాగే లాస్ట్ లో ఉన్న కొన్ని క్లిప్స్ కూడా తినే తీశాడు. బొగ్గుల్ని చూపించు ఎంత బాగా చేశానో అని చెప్తున్నాడు. నాకు తెలిసినంత వరకు చాలా మంది ఈ వీడియోలో లిక్కీ కోసం చాలా వెతుకుతూ ఉండుంటారు. నైట్ టైం కదండి, ఇంటికి వెళ్ళేటప్పటికి ఆల్మోస్ట్ 1 అయిపోతుంది అని చెప్పేసి లిక్కీనైతే నేను తీసుకురాలేదనమాట. నాతో పాటు వస్తానని చాలానే పేచీ పెట్టాడు. అమ్మవారి ప్రతిమలు అలా ముందుకు కదులుతుంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదనుకోండి, అంత అందంగా ఉంది. మీరు ఎప్పుడైనా ఇలాగ ప్రతిమలతో అమ్మవారి పండుగలు చేయడం చూసారా? చూస్తే కమెంట్ చేయండి. నేనైతే వైజాగ్ Kancharapalem పైడితల్లి అమ్మవారి పండుగలోనే ఇలా జరుగుతుంది అని అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, అమ్మవారికి సగరం కూడా పెట్టారు. ఇప్పటి వరకు అయితే వైజాగ్ జడ్జి కోర్టు ఎదురుగా ఉన్న సిఎంఆర్ వరకు వచ్చాం. ఇక తినైతే మా మూడో అత్త. చెప్పాను కదండి, ఒకరి తర్వాత ఒకరు అయితే అందరూ ఆ అమ్మవారి ప్రతిమను అయితే ఎత్తుకున్నాం. తల మీదకి ఎక్కించుకున్నాక ఆ అమ్మవారిని దించడానికైతే ఎవ్వరికీ మనసు రాలేదు. చూసారు కదా లైన్ ఎంత ఫాస్ట్ గా కదులుతుందో. ఉండుండి ఫాస్ట్ గా కదులుతుంది, అప్పటికే ఆగిపోతుంది అనమాట. ఫాస్ట్ గా కదులుతుంది కదా, అప్పుడు ఒకరినొకరు ఓవర్టేక్ చేసుకునేటప్పుడు బొగ్గులన్నీ కింద పడిపోతాయి. అలాంటి టైంలో మటుకు చాలా జాగ్రత్తగా చూసుకొని అడిగేయాలి. నేను స్కూల్ నుంచి ఇంటికి సైకిల్ మీద వచ్చేటప్పుడు రోజు ఈ అమ్మవారి గుడి దగ్గర ఆగి దండం పెట్టుకొని ఇంటికి వచ్చేదాన్ని అనమాట. సో నాకు ఈ గుడి దగ్గర చాలానే మెమోరీస్ ఉన్నాయి. మొత్తానికైతే మనం జగదాంబ సెంటర్ వరకు వచ్చేసాం. ఇక ఈయనైతే మా మూడో మాయ అనమాట. యాక్చువల్ గా మా డాడీ వాళ్ళది పెద్ద ఫ్యామిలీయే. డాడీ వాళ్ళదనే కాదు, ఈవెన్ అత్తగారి వైపు కూడా పెద్ద ఫ్యామిలీ అనమాట. ఇప్పుడు ఈ షాపింగ్ మాల్ ని సిఎంఆర్ చేశారు, కానీ ఒకప్పుడు అయితే ఇది చందన బ్రదర్స్. మాకు ఏ చిన్న అకేషన్ అయినా కూడా మా నాన్న ఇక్కడికి తీసుకొచ్చి షాపింగ్ చేయించేవారు. ఇప్పటి పిల్లలకి తెలియకపోవచ్చు కానీ మా 90s kids కి అయితే తెలిసిది. మాయా ఇచ్చేస్తావా అంటే ఉన్ని అని చెప్పి నవ్వుతున్నారు. మా వైజాగ్ వైపు అయితే మాయా అనే పిలుస్తామండి, మామయ్య అనేది రాదు.
మంచి హుషారుగా ఉన్నారు అంకుల్ గారు.
ఇక ఈవిడైతే మా మమ్మీ వాళ్ళ వదిన, నాకు అత్త అవుతారు. ఇక తినైతే మా రెండో అత్త వాళ్ళ రెండో కూతురు అనమాట. ఇప్పుడైతే వైజాగ్ చౌట్రీ దగ్గర ఉన్న వైజాగ్ సెంట్రల్ కి అయితే వచ్చేసాం. ఈవిడొచ్చేసి మా అమ్మ వాళ్ళ రెండో వదిన అనమాట. ఇప్పటి వరకు ఉన్న విగ్రహాల కన్నా ఈ విగ్రహం పెద్దగా ఉంది కదండి, అదే ఫస్ట్ లో ఉన్న విగ్రహం అనమాట. ఆ విగ్రహం వెనకే మిగతా విగ్రహాలన్నీ ఫాలో అవుతూ వెళ్ళాలి. ఆ అమ్మవారిని తలుచుకుంటూ అడుగులు ముందుకు వేస్తూ ఉంటే అసలు టైమే తెలియట్లేదు. కాళ్ళకు చెప్పులు లేవన్న సంగతి కూడా మర్చిపోయాం అందరం. నాకు ఒక్కరిదానికే అలా అనిపిస్తుందా, లేదంటే పండగలప్పుడు మీకు కూడా ఇలానే అనిపిస్తూ ఉంటుందా? జనరల్ గా వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడే అమ్మవారిని రకరకాలుగా తయారు చేస్తూ ఉంటారు. అలాంటిది వైజాగ్ Kancharapalem పైడితల్లమ్మ పండుగ అయినప్పుడైతే డిఫరెంట్ డిఫరెంట్ గా అమ్మవారిని తయారు చేస్తూ ఉంటారన్నమాట. పూర్ణ మార్కెట్ కదా, ఆవులన్నీ ఇలానే తిరుగుతూ ఉంటాయి. ఒకేసారి జనాలందరినీ బెంబేలు ఎత్తించింది. భయపడేంతగా అయితే ఏం జరగలేదు, దాని మట్టుగా అది వెళ్ళిపోయింది. పూర్ణ మార్కెట్ నుంచి అలా అల్లిపురం వైపు అయితే నడుచుకుంటూ వెళ్తాము. అల్లిపురం రైతు బజార్ వరకు అలా నడుచుకుంటూనే వెళ్తాము. ఇంకా అక్కడి నుంచి అలాగా జ్ఞానాపురం అన్నమాట. జ్ఞానాపురం మీద నుంచి అలాగా ఇంకా Kancharapalem అమ్మవారి గుడికి అయితే వెళ్ళిపోతాం. అక్కడి నుంచి అమ్మవారిని ఎవరింటికి వాళ్ళు తీసుకెళ్తారనమాట. తీసుకెళ్లి రాత్రి అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత కంచరపాలెంలో ఉన్న రాముల వారి గుడి దగ్గరికి అయితే తీసుకొస్తారనమాట. అక్కడ రాత్రంతా కూడా బుర్రకథ జరుగుతది. సో అదంతా అమ్మవారికి వినిపించి మళ్ళీ తెల్లవారుజామున ఎవరింటికి వాళ్ళు తీసుకెళ్లిపోతారు. Kancharapalem దగ్గరున్న ఏరియాస్ లో అయితే పర్వాలేదు, కానీ మేమైతే సుజాతా నగర్ వెళ్ళాలి కాబట్టి మళ్ళీ నైట్ బుర్రకథ వినిపించడానికి అయితే మేము తీసుకురాము. ఇక్కడ అమ్మవారిని చూడండి, ఫ్లవర్ బ్యాక్గ్రౌండ్ పెట్టి లైట్స్ తో భలే డెకరేట్ చేశారు కదా. కొన్ని కొన్ని చూస్తూ ఉంటే అసలు కన్ను రెప్పలు కూడా వేయబుద్ధి అవ్వదనమాట. అంత చక్కగా అంత అందంగా ఉన్నాయి. చాలా వరకు నీట్ గా డెకరేట్ చేసినవన్నీ కూడా వెనక్కే ఉన్నాయన్నమాట. ఎందుకంటే పొరపాటున ఏదైనా తగిలిందంటే డెకరేషన్ అంతా కూడా పాడైపోద్ది కదా, అందుకోసం వాళ్ళందరూ వెనకాతల నిదానంగా వస్తున్నారు. ఇవన్నీ కూడా మధ్యాహ్నం అమ్మవారిని తయారు చేసినప్పుడు చూసినవే. కాకపోతే ఇప్పుడు చీకట్లో చూస్తుంటే ఇంకా అందంగా కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదండి, ట్రాఫిక్ పోలీసులు కూడా ఒక కంట కనిపెడుతూనే ఉన్నారనమాట. దూరంగా వెళ్లాల్సిన వాళ్ళు ఇలా టాటా ఏసీల్లోను ఇలా ఆటోల్లోనూ తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఈ ఆటోలో ఎక్కిస్తుంది అయితే మనదే అనుకోండి. ఇక ఇదైతే పోర్టుకి వెళ్లే రోడ్డు. ఇటు నుంచి అయితే మనం జ్ఞానపురం వెళ్ళిపోతాం. ఇక ఇక్కడ కాన్వెంట్ జంక్షన్ నుంచి నోటికి ఒంటికి శూలాలు గుచ్చుకునే వాళ్ళైతే యాడ్ అవుతారనమాట. వీళ్ళు లైన్ ముందర డాన్స్ చేసుకుంటూ గుడి వరకు వచ్చేస్తారు. ఇదండి జ్ఞానపురం నుంచి Kancharapalem వరకు ఉన్న బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ కిందనే అమ్మవారి గుడి అయితే ఉంటుందన్నమాట. చాలా మహిమగల అమ్మవారు. రేపు ఎలాగో గుడికి వస్తాం కదండి, అప్పుడు ఖచ్చితంగా మీకు గుడి అంతా చూపిస్తాను. ఇలా మొత్తానికి మనం ఇంటికైతే చేరుకున్నాం. చేరుకునేటప్పటికి రాత్రి 1 గంట అయితే అయ్యిందన్నమాట. చూస్తున్నారు కదా, అమ్మవారిని చాలా జాగ్రత్తగా డాడీ అయితే ఇంట్లోకి తీసుకొస్తున్నారు. ఇక చెల్లి ఇంట్లోనే పిల్లల్ని చూసుకుంటూ ఉంది కాబట్టి చెల్లికి ఆల్రెడీ నైవేద్యం చేయమని అయితే చెప్పేశాం. ఆల్రెడీ చెల్లి చాపకి పసుపు అది రాసి నీట్ గా రెడీ చేసి పెట్టిందనమాట. అమ్మవారు రాగానే అమ్మవారిని అక్కడ నిలుపుదామని. ఇక్కడ అమ్మవారితో పాటు అమ్మవారి సొంపు కూడా తీసి అమ్మవారి దగ్గర పెట్టేస్తాం. చెల్లి ఎలాగో అన్ని రెడీ చేసేసింది కాబట్టి నేనైతే అమ్మవారికి అన్ని వడ్డించేసాను అనమాట. ఏముంటదండి అమ్మవారికి నైవేద్యం, పెసరపప్పు, అన్నం, గోధుమ పిండి అట్టు. ఇప్పటి వరకు నేను ఉపవాసంతోనే ఉన్నాను కాబట్టి కొంతసేపు అయ్యాక అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని నేను తిన్నాను. ఇక రాత్రంతా అమ్మవారి దగ్గర ఎవరో ఒకరు మేల్కొనే ఉండాలి. అలాగే అమ్మవారి దీపం కూడా వెలుగుతూనే ఉండాలి. ఇక తెల్లవారే 3వ గంటకు లేసి అమ్మవారికి కావాల్సిన గ్లాసు నీళ్లు పందుంబుల్లో పెట్టేశాను. అలాగే చెల్దన్నం ఉల్లిపాయ కూడా పెట్టానన్నమాట. అమ్మవారికి ఏది ఇష్టమో అదే నైవేద్యంగా పెట్టాలి కదా. ఇక అమ్మవారికి చీర గాజులు అన్ని చూపించడానికి గుడికైతే మేము బయలుదేరిపోయాం. మా లిక్కి నైట్ రాలేదు కదా, ఇంకా తెల్లవారే లెగిసిపోయాడు అనమాట నాతో పాటు గుడికి రావడానికి. వాడు కూడా రెడీ అయిపోయాడు. నైట్ మీకు ఏ వే అయితే చూపించానో ఆ వేలోనే మేమైతే అమ్మవారి గుడికి వచ్చేసాం. ఈ వే అంతా చూస్తుంటే నేను సైకిల్ తొక్కుకుంటూ ఇంటికి ఈ వేలోనే వచ్చేదాన్ని కదా అని గుర్తొస్తూ ఉంటుంది. నా స్కూలింగ్ అంతా కూడా జ్ఞానపురంలోనే అయ్యింది. జ్ఞానపురం నుంచి ఇంటికి ఒక బ్రిడ్జే డిఫరెన్స్ కాబట్టి మెల్లిగా ఫ్రెండ్స్ తో పాటు సైకిల్ తొక్కుకుంటూ ఇంటికి హ్యాపీగా వెళ్ళిపోయేదాన్ని. నా చిన్నప్పుడైతే ఇటువైపు ఈ ఆర్చ్ ఉండేది కాదు, రీసెంట్ గానే ఈ ఆర్చ్ ను కట్టారు. ఇక సాయంత్రం పర్స్ కి డాన్సులకి స్టేజ్లు కూడా రెడీ చేసేసారు. అమ్మవారి పండగలంటేనే తెలియని ఒక ఆనందం, తెలియని ఒక ఉత్సాహం. నాతో పాటు రావాలని అయ్యగారే తెల్లవారే లెగిసి తలకు స్నానం కూడా చేసేసుకున్నారు. చూస్తున్నారు కదా మొహం ఎలా వెలిగిపోతుందో. మొత్తానికి మేము అమ్మవారి గుడికి వచ్చేటప్పటికి టైం అయితే తెల్లవారుజాము 5 అయిపోయింది అనమాట.
చూస్తున్నారు కదా జనం ఎంతమంది ఉన్నారు. ఇంకొంచెం లేట్ అయితే 10 అయిపోద్ది దర్శనం అయ్యేటప్పటికి. పక్కనే రైల్వే ట్రాక్ ఉన్నది కదా, ట్రైన్ కూడా వెళ్ళిపోతుంది. కేర్ ఆఫ్ కంచరపాలెం సినిమాలో తండ్రి ఒక వినాయకుడి విగ్రహాన్ని గుడి దగ్గర తయారు చేస్తారు కదా, ఇక్కడేనండి. ఆ అబ్బాయి మళ్ళీ రాయేసి అదే విగ్రహాన్ని కొడతాడు. అదంతా ఇక్కడే జరిగింది, ఈ గుడి దగ్గరే. మా లిక్కీ బాబుకి ఎక్కడికైనా రావాలంటే సరదాయే గాని నిల్చోడానికి అయితే అస్సలు ఓపిక ఉండదన్నమాట. ఎంతసేపు ఎంతసేపు అని అడుగుతూనే ఉంటాడు. అందుకే వాడిని నవ్వించడానికి, హుషారు తెప్పించడానికి మేము ఏదో ఒకటి చేస్తూనే ఉంటాం. ఎక్కడ వేడి తగలకుండా గుడిలో మంచిగా ఎయిర్ కూలర్స్ ని కూడా సెటప్ చేసి ఉంచారు. మా లిక్కీ గడు వచ్చాడు కదా, ఇంకా వాడే కొబ్బరికాయలు కూడా కొట్టిస్తాడంట. మంచిగా ఎయిర్ కూలర్ దగ్గరికి వెళ్ళి సెట్ అయిపోయాడు. అసలే కొబ్బరికాయలు కొట్టించాడు కదా, అలిసిపోయాడు. మంచిగా గాలి తగలగానే మొహం అయితే వెలిగిపోతుంది. మొత్తానికి లైన్ త్వరగానే కదిలి మనం గుడిలోకి వెళ్లాల్సిన టైం కూడా దగ్గరకు వచ్చేసింది. ఈ అమ్మవారి పండక్కి గుడిని కూడా చాలా బాగా డెకరేట్ చేస్తారన్నమాట. చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ప్రస్తుతానికైతే ఆ సెంటర్ లో మీకు కనిపిస్తుంది కదా, పింక్ కలర్ అంతా కూడా డ్రాగన్ ఫ్రూట్స్ తో డెకరేట్ చేశారనమాట. ఒకటికి రెండు సార్లు చూస్తే గానీ అది డ్రాగన్ ఫ్రూట్ అన్న విషయం నాకు తెలియలేదు. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా డెకరేట్ చేస్తూ ఉంటారు. ఒకసారి అయితే వెజిటేబుల్స్ తో భలే డెకరేట్ చేశారు, ఇంకోసారి అయితే గాజులతో డెకరేట్ చేశారు. ఒక్కసారి అమ్మవారిని చూడండి, ఆవిడ్ని చూస్తే ఖచ్చితంగా ఒళ్ళు పులకరించాల్సిందే. అసలు కన్ను రెప్ప కూడా వెయ్యాలనిపించట్లేదు. లోపల గర్భగుడి మొత్తం ఫ్రూట్స్ తో డెకరేట్ చేసి ఉంచారనమాట. అమ్మవారికి చీర చూపించి బయటకు వచ్చేయాల్సిన మేము అమ్మని చూస్తూ ఒక మూలకు ఉండిపోయాం. మొత్తానికి దర్శనం పూర్తయ్యాక బయటకు వచ్చి ఇంకా ప్రసాదాలు తీసుకున్నాం. తెలిసిందే కదండి, మాలిక్కి ప్రసాదాలంటే ముందుంటాడు. వాడు తీసుకున్నది కాకుండా మా అమ్మకు కూడా తీసుకొని వెయిట్ చేస్తున్నాడు అనమాట. ఇదైతే అమ్మవారి వేప చెట్టు, ఇంకా పసుపు కుంకాలు పువ్వులు ఏవైతే ఉన్నాయో అవన్నీ అక్కడ వేసేసి అమ్మవారికి దీపం పెట్టేశాము. చూస్తుండగానే ఎప్పుడు వెలుతురు అయిపోయిందో కూడా ఎవరికీ తెలియలేదు. ఇక ఇక్కడ నుంచి అమ్మవారి గుడి ఫ్రంట్ సైడ్ అయితే వచ్చేసాం. అక్కడ కూడా డెకరేషన్ బాగా చేశారు. గోల్డ్ కలర్ స్తంభాలతో టెంపుల్ డెకరేషన్ అయితే అదిరిపోయింది అనుకోండి. ఇంకా ఇక్కడ పెట్టిన అమ్మవారి విగ్రహం కూడా చాలా కలగా ఉందండి. అసలు కళ్ళు చూడండి ఎంత బాగున్నాయో కదా. నేను లిక్కి ఇక్కడ కొన్ని కొన్ని ఫొటోస్ తీసుకొని ఇంకా ఇంటికి అయితే బయలుదేరదాం అనుకున్నాం. ఎందుకంటే ఇంట్లో ఇంకా చాలానే పనులు ఉన్నాయి. ఏముంటాయండి, వంట చేయాలి, వచ్చిన వాళ్ళకి వడ్డించాలి. ఇదిగోండి మా మూడో అత్త మా నాలుగో అత్త ఇద్దరు కలిపి బూర్లకు ఉండలైతే రెడీ చేసేసారనమాట. ఇంకా మా అమ్మ మా నాన్న అయితే బాల్కనీలో స్టవ్ వేసేసి ఇంకా అక్కడే బూర్లు గారెలు కూడా వేసేస్తున్నారు. మా అమ్మ ఒంటి చేత్తో 100 మందికైనా వండేయగలుగుతుంది. మా నాన్న రెగ్యులర్ గా వంట దగ్గర హెల్ప్ చేయకపోయినా అవసరం అయినప్పుడు మటుకు వంటలో ఖచ్చితంగా సాయం చేస్తారు. చూడండి మా అమ్మ ఒక్క చేత్తో గారెలు ఎలా వేసేస్తుందో. మా అమ్మ చకచకా వేసేస్తుంటే మా నాన్న చకచకా తీసేస్తున్నారనమాట. ఇప్పుడే కాదండి, మా నాన్న చిన్నప్పటి నుంచి కూడా ఏదో ఒక పనిలో సాయంగా ఉంటూనే ఉంటారు. ఇక నేను కూడా గరిటె పట్టుకున్నాను. ఏం లేదండి, పన్నీర్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట నేను. ఇక వంటలన్నీ పూర్తి చేసుకొని అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టేశాము. వండినవే కాకుండా అమ్మవారికి ఒక గెల అరటిపళ్ళు కూడా మనమే పెట్టాలి. చుట్టాలందరూ తీసుకొచ్చిన ఫ్రూట్స్, స్వీట్స్ అన్ని కూడా అమ్మవారి దగ్గరే పెట్టేశాను అనమాట. ఇక అమ్మవారికి ధూపం వేసేసి హారతి కూడా ఇచ్చేసాను. అప్పుడప్పుడు ఇలా అమ్మవారి పండుగలు చేస్తేనే చుట్టాలందరికీ గెట్ టుగెదర్ లా ఉంటుంది కదండి. అమ్మవారికి హారతి ఇచ్చేసాక నేను కూడా హారతి తీసుకొని అందరికి హారతి ఇచ్చేసాను. నాకు చిన్నప్పటి నుంచి పూజలు అంటే కొంచెం ఎక్కువ ఇంట్రెస్టే. ఇక మా అమ్మ కూడా అమ్మవారికి ధూపం వేసేసి హారతి అది తీసేసుకుంది. ఇక్కడ బయట వాళ్ళు అయితే ఎవ్వరూ లేరు, అందరూ ఇంట్లో వాళ్ళు చుట్టాలే అనమాట. మా పిల్ల అయితే ఏసీ రూమ్ లో నుంచి బయటకు కూడా రాలేదు, అందుకే మీకు ఎక్కడ కనిపించట్లేదు అనమాట. ఇక ఈ పిల్ల అయితే మా చెల్లి వాళ్ళ పాప కుర్చీ ఎక్కి మరీ అమ్మవారికి దండం పెట్టేస్తుంది. ఇప్పుడు జరుగుతుందంతా కూడా రెండో రోజు మంగళవారం జరుగుతున్న పండగ. అమ్మవారికి నైవేద్యం పెట్టడం కూడా అయిపోయింది. మాలికి అయితే ఎప్పుడెప్పుడు వంటలన్నీ అందరికీ వడ్డిద్దామా అని వెయిట్ చేస్తున్నాడు. ఇక్కడ భోజనానికి మేము ఏమేమి రెడీ చేసామంటే అట్టుపళ్ళు, బూరెలు, గారెలు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం, పులిహోర, అలానే వెజ్ బిర్యానీ. బిర్యానీ ఉన్నదంటే ఇంకా కచంబరి కూడా ఉండాల్సిందే కదా. అమ్మవారి పండక్కి ముక్క లేకపోతే ఎలా అండి, అందుకే ఇది చికెన్ కర్రీ, తర్వాత నేను చేసిన పన్నీర్ కర్రీ, ఇంకా వైట్ రైస్, సాంబార్, అలానే పప్పు టమాటా, దానితో పాటు బంగాళదుంప పిట్టు కర్రీ అనమాట. ఇంతకీ ఇవన్నీ వడ్డిస్తున్న పెద్ద మనిషిని చూపించలేదు కదండి. ఇదిగోండి మా లిక్కీ బాబే. మా లిక్కీ వడ్డిస్తుంటే వాళ్ళ తమ్ముడైతే అందరికీ వాటర్ ఇస్తున్నాడు అనమాట. పెద్దవాళ్ళం మన పని మనం ఎలా చేస్తున్నామో పిల్లలు కూడా వాళ్ళ పని వాళ్ళు అలాగే చేస్తున్నారనమాట. ఈ బుడ్డోడు కూడా వడ్డించడానికి వచ్చేసాడు. మరి పులిహార, అన్నం అవన్నీ వడ్డించడానికి అయితే వాడికి అందట్లేదు, అందుకోసమని వాడి సైజులో ఉన్నట్టే చిన్న చిన్న గిన్నెలు ఎంచుకొని కూరలు పప్పు వడ్డిస్తున్నాడు అనమాట. ఈ పిల్లలు తినడానికి ముందు ఉండకపోయినా కనీసం వడ్డించడానికైనా ముందుకొచ్చారు. మా లిక్కీకి అందరికీ వడ్డించేటప్పటికే వాడి కడుపు కూడా నిండిపోయి ఉంటుంది. ఇక సాయంత్రం అమ్మవారిని సాగనంపే ముందు ఆవిడకి నైవేద్యం పెట్టాలి కాబట్టి పెసరపప్పు అన్నం అయితే నైవేద్యం కింద పెట్టేశామన్నమాట. అమ్మవారు ఉన్నంతసేపు ఆవిడని తయారు చేయడం కానీ ఆవిడకి వడ్డించడం కానీ అన్నీ కూడా నేనే చేశాను. చెల్లి పిల్లల్ని మేనేజ్ చేస్తుంది కాబట్టి నేను ఇవన్నీ చేయగలిగానండి. ఏ పని ఒక్కరితో అవ్వదు, అందరం కలిపి చేసుకుంటేనే అవుతుంది. ఇక మూడో పూట కూడా అమ్మవారికి హారతి ఇచ్చేసి ధూపం వేసేసి నా పని నేను కానిచ్చేసాను. ఇంకా నేను కూడా ఆ నైవేద్యం తినేసి బయలుదేరడమే అనమాట. ఇప్పుడైతే టైం రాత్రి 8 అయితే అవుతుంది. ఒకసారి అన్ని చెక్ చేసుకొని నిన్నట్లాగా బ్యాగ్ లో అన్ని సర్దేసుకొని ఇంకా అమ్మవారిని అయితే డప్పులతో పాటు సాగనంపుతున్నాం. ఇక మా చిన్నమాయ మా నాన్న ఇద్దరు కలిపేసి అమ్మవారిని ఎత్తుకొని ఇంకా ఆటోలో కూర్చోబెడుతున్నారు. నిన్న అమ్మవారిని తీసుకొచ్చేటప్పుడు మమ్మీ వచ్చి చెల్లి ఉండిపోయింది కదా, ఇప్పుడైతే అమ్మవారిని దేబెట్టేటప్పుడు మమ్మీ ఉండిపోయి చెల్లి అయితే బయలుదేరిందనమాట. మరి పిల్లల దగ్గర ఎవరో ఒకరు ఉండాలి కదండి. అమ్మవారిని ఆటోలో కంచరపాలెం మెట్టు వరకు తీసుకొచ్చేసామన్నమాట. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ అమ్మవారికి దీపం వెలిగించి మోసుకుంటూ అమ్మవారి గుడి వరకు వెళ్తున్నాం.
చీకట్లో ఈ ఏరియా పెద్దగా మీకు కనిపించట్లేదు కానీ అదే వెలుతురు ఉన్నప్పుడు చూస్తే మటుకు కేర్ ఆఫ్ కంచరపాలెం మూవీ చూసినట్టే అనిపిస్తది. మొత్తం ఆ సినిమా అంతా కూడా ఈ ఏరియాలోనే అయ్యింది. అండ్ ఇదైతే అమ్మవారి పుట్టగుడి అన్నమాట. ఇక్కడ ఒకసారి ఆ తల్లిని దర్శించుకొని ఇంకా మనం ముందుకైతే సాగిపోదాం. ఇది అమ్మవారు వెలసిన విగ్రహం కదా, అందుకోసమే విగ్రహం అయితే ఇలా ఉంటుంది. మళ్ళీ రేపు ఇక్కడికే రావాలి, ఎందుకు ఏంటి అన్నది మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇలా మనం అమ్మవార్లు తీసుకొని ఎవరి మట్టుకు వాళ్ళు గుడిలోకి వెళ్ళిపోవడానికి అయితే వీల్లేదండి. అందరూ కూడా ఒక దగ్గర వెయిట్ చేయాలి. ఆ వెయిటింగ్ పాయింట్ ఎక్కడ అంటే రాముల వారి గుడి అన్నమాట. అక్కడ నుంచి ఫస్ట్ అయితే ముందు గ్రామ పెద్దలు తీసుకురావాల్సిన ప్రతిమ అయితే ఉంటుంది. ఆ ప్రతిమ తర్వాతే ఇంకా ఏ ప్రతిమ అయినా రావాలి. చూడండి, ఫస్ట్ ఉన్న ప్రతిమకి వెండి కిరీటం, మెడలో వెండి నెక్లెస్, అలాగే ఖడ్గం కూడా వెండే ఉంది. అమ్మవారి ముక్కు పుడక చూడండి ఎలా మెరిసిపోతుందో. మనం ఎర్లీగా వచ్చేసాం కాబట్టి మహా అయితే 10 లోపే ఉన్నాము. అలా జాగ్రత్తగా తోసుకోకుండా అలా ముందుకు నడిస్తే అదే చాలు. ఇప్పటి వరకు ఇక్కడంతా కూడా అమ్మవారి పరిస అయిందనమాట. సో లైన్ వచ్చేటప్పటికి 10, 10:30 అయితే అయిపోయింది. 12 అయ్యే లోపు ఫస్ట్ ప్రతిమనైతే అమ్మవారి గుడిలో దించేయాల్సిందే. వాటిని ఫాలో అవుతూ మిగతావి కూడా వెళ్తూ ఉంటాయి. అమ్మవారి ప్రతిమ ముందు పులి వేషాలు ఇంకా కాగడాలతో ఉన్న నిప్పుతో డాన్స్ చేస్తున్నారనమాట. ఏం చూపిద్దామన్నా కూడా ఎక్కడ ఫోన్ తీస్తే ఎవరు పట్టుకెళ్ళిపోతారా అనే భయం అయితే ఉంది. చూస్తున్నారు కదా, నిన్న జనం ఎలా ఉన్నారో కానీ ఇప్పుడైతే మాత్రం జనం బీభత్సంగా పెరిగిపోయారు. నిన్న వచ్చిన వాళ్ళతో పాటు మిస్ అయిన వాళ్ళు కూడా ఈ రోజు వచ్చేసారనమాట. ఇదిగోండి మా చెల్లికైతే ఇప్పుడు కుదిరింది, ఇప్పుడు ఎత్తుకుందనమాట అమ్మవారి ప్రతిమను. ఇక వీడైతే మా చిన్నత్తాల పెద్ద కొడుకు. ఒక పక్క ఎంత హడావిడిగా ఉంటే నా కళ్ళు మటుకు ఆ చందమామ మీదే ఉన్నాయి. ఎందుకంటే చందమామ అంత బాగా మెరిసిపోతుంది. అందులోని పౌర్ణమి కదా, బంగారంలో మెరిసిపోతుంది అనమాట. అందరూ ఎత్తుకుంటున్నారు కానీ నన్ను అస్సలు ఎత్తుకోనివ్వట్లేదని చెప్పి గోల చేసి మరీ తీసుకున్నాను అనమాట. ఏమైనా అంటే ఉపవాసంతో ఉన్నావు, ఉపవాసంతో ఉన్నావు అని పక్కన నెట్టేస్తున్నారు. ఈవిడే మా నాలుగో అత్త, మా నాన్నకి లాస్ట్ చెల్లనమాట.
మా దక్షమ్మ ఉంటే ఈ పాటికి వీళ్ళని చూసి గోల గోల చేసేసేది, అంత ఏడ్చేది. ఈ బిందెల డాన్స్ చూడ్డానికి ఇంత సింపుల్ గా ఉంది కానీ ఇది చేయడం అయితే చాలా కష్టమండి. నలుగురు చుట్టూ నిల్చొని ఆ కర్రల్ని బ్యాలెన్స్ చేస్తూ ఆ కర్ర మీద ఇంకో మనిషి బిందెతో నీళ్లు పెట్టుకొని ఆ కర్రల్ని తిప్పాలంటే మామూలు మాటలా చెప్పండి. మన పండగ అయితే ఒక కొలిక్కి వచ్చేసిందండి. ఎందుకు అంటారా, మనమైతే అమ్మవారి గుడి ముందరే ఉన్నామన్నమాట. పావు తక్కువ 12 ఎంత అవుతుంది. ఇంకా అందరినీ లోపలికైతే పంపించేస్తున్నారు. అమ్మవారి ప్రతిమతో పాటు వెళ్ళి అమ్మవారిని అక్కడ ఉంచేసి వెనక్కి వచ్చేయడమే. ఇదిగోండి అమ్మవారి ప్రతిమలన్నీ కూడా ఒక్కొక్కటిగా లోపలికి ఎలా వస్తున్నాయో. ఫైనల్ గా ఇంకా అన్ని కూడా గుడి దగ్గరికే చేరుకున్నాయి. ఇదిగోండి మన ప్రతిమ, నేనే లోపలికి తీసుకొస్తున్నాను. ఎక్కడా గ్యాప్ లేకుండా లైన్లు కూడా చాలా ఫాస్ట్ గా వెళ్తున్నాయి అనమాట. అలా లైన్ లో గుడిలోకి వెళ్ళి అమ్మవారిని అక్కడ దించేసి మేమైతే బయటకు వచ్చేసాము. ఎవరో విఐపీలు అనుకుంటాను, అందరితో పాటు వెళ్తే వాళ్ళకి కుదరదు కదా, అందుకే స్పెషల్ గా మెల్లిగా లేట్ గా వస్తున్నారనమాట. మేమైతే ఒక డప్పుతోనే వచ్చాం. వీళ్ళు చూడండి ఎన్ని డప్పులు పట్టుకొని వచ్చారో. ఇదండి రెండో రోజు అయితే అలా గడిచింది. ఇప్పుడైతే మూడో రోజు అమ్మవారి పుట్ట దగ్గరకు వచ్చాం. అమ్మవారికి చల్లదనం చేయడానికి బిందెతో నీళ్ళు అయితే తీసుకొచ్చా అనమాట. లోపల ఒక 3 ప్రదక్షిణాలు చేసేసి అప్పుడు వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ నీళ్ళైతే వంపేయడమే. ఇంతకు ముందు లోపల ఉన్న వేప చెట్టు దగ్గరే వంపేసే వాళ్ళం అనమాట. కాకపోతే ఇప్పుడు గుడంతా నీట్గా చేసేసి బయటనే చాలా వేప చెట్లు వేశారు, దానికైతే వంపమన్నారు. ఇక ఇంతటితో అమ్మవారి పండుగ అయితే ముగిసిపోయింది. ఇక అమ్మవారికి పసుపు కుంకాలు వేసేసి కొబ్బరికాయ కొట్టేసి అయితే వచ్చేద్దాం. ఇదిగోండి ఇప్పుడు మీరు చూస్తున్నది అమ్మవారి నిజ రూపం అన్నమాట. ఇక అంతా అయిపోయిన తర్వాత గుడి ఎదురుగానే మజ్జిగ ప్రసాదాలు ఇస్తున్నారు. ఒక 3 గ్లాసులు మజ్జిగ లాగించేసి ప్రసాదాలు అయితే తీసేసుకున్నాం. ఇక ఇంతటితో మన వ్లాగ్ కూడా ముగుస్తుందన్నమాట. ఇంతకీ ఈ పండుగ చూసి మీకేమనిపించిందో కామెంట్స్ లో చెప్పండి. ఇట్లు మీ మధువాసు.